ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కీర్తనాకారుడు రచించిన నూట నాలుగవ సంకీర్తనలో ముప్పై మూడవ వచనములో గొప్ప తీర్మానము ఇక్కడ రాజు సమాజంలో తీర్మానమును తెలియచేస్తూ ఉన్నాడు. నా జీవితకాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను. నా జీవిత కాలమంతయు అనగా అప్పటికే దావీదు మహారాజు యొక్క వయస్సు దాదాపు రాజ్య పరిపాలన చేయుచూ ఉన్న వయస్సు. అప్పటికే ప్రభువులో ఎన్నో ఒడిదుడుకుల మధ్య, యుద్ధాల మధ్య పడిపోయిన స్థితిలోంచి లేచి ఇక తీర్మానము చేసుకుంటూ ఉన్నాడు. ఇక తన వెనుక జీవితము చూసినప్పుడు ఎంత దీనస్థితిలోంచి పైకి తీసుకుని వచ్చి ఉన్నాడు ప్రభు, అదంతా జ్ఞాపకం చేసుకున్నాడు. ఉన్నతమైన శిఖరములో ప్రభు కూర్చుండబెట్టినప్పుడు రాజుగా పడిపోయిన స్థితిని కూడా పశ్చాత్తాపడుతూ ఇక తీర్మానము చేసుకుంటూ ఉన్నాడు. నా జీవితకాలమంతయు, అప్పటికే గడిచిపోయిన సంవత్సరాలు చాలా ఉన్నాయి. అందులో ప్రభువుతో ఐక్యమై ప్రభుని ఆనందింపచేసి ప్రభుతో సహవాసము చేసిన దినాలు కూడా బాల్య దశలో ఆయన ఒంటరిగా అనుభవించిన స్థితి. గొర్రెల కాపరిగా కొండలు కోనలు నీళ్ల మధ్యలో ఒంటరిగా ఉంటూ మందను కాచుకుంటూ పచ్చని బయళ్లలో మేత వాటికి తినిపించుకుంటూ చల్లని నీడల్లో పరుండబెడుతూ పిల్లన గ్రోవులతో ఆయన ప్రభు యొక్క సంకీర్తనలు ఆలపిస్తూ ఉన్నప్పుడు ప్రభు ఆ యొక్క స్తుతిగానాలు అందుకుంటూ ఉన్నాడు. ఈ గొర్రెలు కూడా హాయిగా సేద తీరుతూ ఉన్నాయి. ఎంత చక్కని మధురమైన అనుభూతి.
అటువంటి జీవితంలో నుంచి ఉన్నతమైన రాజుగా ప్రభు అభిషేకింప చేసిన తర్వాత ఇక అభిషేకించబడిన రాజు మళ్ళీ తాను పడిపోయిన స్థితిలో, దూరంగా వెళ్ళిపోయిన స్థితిలో ప్రభు రివైవ్ చేసి ఉన్నాడు. అనగా తన ఆత్మను తిరిగి శుద్ధి చేసి ఉంటున్నాడు. తను పశ్చాత్తాపడిన విధానం బట్టి, తను దేవుని సన్నిధిలో సరిచేసుకున్న విధానం బట్టి, కడుక్కున్న విధానం బట్టి ప్రభువు తన ప్రశస్తమైన వాక్యము ద్వారా శుద్ధి చేసి పరిశుద్ధుడుగా ఉంచి ఉంటున్నాడు. రాజ్య పరిపాలన, యుద్ధాలు, జయాలు, అపజయాలు ఇవన్నీ కూడా ఎన్నో ఎదురు చూసి ఉంటున్నాడు. ఎదురు దెబ్బలు తిన్నాడు. ఇటువంటి పరిస్థితులు అన్నీ కూడా పరీక్ష చేసుకున్నాడు. రాత్రి పడక మీద అన్నీ ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక దావీదు ఈ జీవితంలో కోల్పోయిన సంవత్సరములు, కోల్పోయిన దేవుని యొక్క సహవాసము అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని ఒక్కసారి తన యొక్క బ్రతుకును కట్టుకుంటూ ఉన్నాడు. ప్రభు యొక్క సహాయంతో తిరిగి రివైవ్ అవుతూ ఉన్నాడు, తిరిగి లెగుస్తూ ఉన్నాడు. ఆత్మీయ స్థితిలో ఒక దైవ బిడ్డ లేక దేవుని యొక్క రక్షణ పొందిన బిడ్డ ఈ విధంగా పశ్చాత్తాపడాలి. ప్రభు యొక్క రక్త ధారలతో మరొక్కసారి కడగబడాలి. ఒక్కసారి మారు మనసు పొందితే సరిపోదు, కానీ మళ్ళీ మళ్ళీ నూతన పరచబడుతూ ఉండాలి. అందువలన ప్రభు మనకు ఈ యొక్క వాక్యము అనే నీరు, ఉదక స్నానము, ఈ ఉదక స్నానము చేత మనము కడగబడుతూ ఉన్న స్థితి. వాక్యం అనే ఉదక స్నానము. నువ్వు దేవుని యొక్క వాక్యమును హృదయపూర్వకంగా విన్నప్పుడు, అది నీ చెవులో చొచ్చి నీ హృదయంలో గుచ్చుకున్నప్పుడు ఆ వాక్యము నీతో ఖచ్చితంగా మాట్లాడుతుంది, నాతో ఖచ్చితంగా మాట్లాడుతుంది, సరిచేస్తుంది. వాక్యము అద్దము లాంటిది. వాక్యము దిద్దు ఆ యొక్క అద్దము ఏ విధంగా మన యొక్క మురికిని చూపిస్తుందో, సరి చేసుకోవడానికి సహాయం చేస్తుందో అద్దము లాంటిది. అది రెండంచులు గల వాడిగల ఎటువంటి ఖడ్గము కన్నా పదునుగా ఉన్న ఆ యొక్క వాక్యము, వాక్యము పాల వంటిది. వాక్యము నిన్ను దునుమాడుతూ ఉంది, కీళ్లను మూలుగులను విభజిస్తూ ఉంది.
వాక్యము నిన్ను నడిపిస్తూ ఉంది. నా ప్రియమైన వార్లరా, వాక్యము జీవము కలిగి ఉన్నది. వాక్యము జీవజల ఊటలతో అది ప్రవహించే జీవజలాలుగా ఉన్నది. దేవుని యొక్క సింహాసనము నుండి అది జీవ ఆహారము అయి ఉన్నది. ఈ జీవాహారము విందు ప్రభువు నీకు వడ్డిస్తూ ఉన్నప్పుడు మనము చేయాల్సిన పనేమనగా సంతోషముతో, ఎంతో ఆనందముతో, సిద్ధపాటుతో ఆ యొక్క విందు టేబుల్ మీదకి రావాలి. ఆలోచన చేద్దామండి. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు అన్నాడు. ఎవరు? దావీదు. ఎవరట? శత్రువుల ఎదుట ప్రభువే సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన భోజనము వడ్డిస్తాడు నీకు. నీకు కావలసిన అన్ని పౌష్టికాహారం అంతా పెడతాడు. నువ్వు తినాలి, నమలాలి, మింగాలి, టేస్ట్ చూడాలి, ప్రతి డిష్ కూడా చూడాల్సింది. ఎంత మధురంగా ఉంది, ఎంత తీయగా ఉంది, ఎంత రుచికరంగా ఉంది, ఎంత స్పైసెస్ వేసి ఎంత ఆహ్లాదకరమైన భోజనము వడ్డించారు, వండారు, సిద్ధపరిచారు అని నువ్వు సంతోషించుకుంటూ తినాలి. అది కదా విందు అంటే. ముఖం మార్చుకొని ఆ యొక్క భోజనము డిషెస్ అన్నీ కూడా టేబుల్ మీద ఉంటే చేతిలో సెల్ ఫోన్ పట్టుకొని తల కిందికి వేసుకొని మనము ఈ రెండు చేతులతో పని చెబుతూ ఉంటే ఇక ఏ చేత్తో నువ్వు ఆహారం తీసుకుంటావు? ఏ నోటితో నములుతావు? ఏ కళ్ళతో ఇన్ని ఆహ్లాదకరమైన డిషెస్ చూస్తావు? కనీసం నువ్వు మూత తీసి చూడాలి కదా, అది నీ ప్లేట్లో వేసుకోవాలి కదా, అది నమలాలి కదా. ఆలోచన చేద్దాం. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇదేం తప్పిదం చేస్తున్నాం మనం? దేవుని సన్నిధికి వెళ్ళిన తర్వాత దేవుని యొక్క వాక్యమును ప్రభు నీకు భోజనము సిద్ధపరుస్తూ ఆయన వడ్డిస్తూ ఉన్నప్పుడు ఇంకా తిను, ఇది తిను, అది తిను అని ఆయన నీకు భోజనము వడ్డిస్తూ సహవాసమిస్తూ ఉన్నప్పుడు ఇది బాగుంది డే డాడీ, లేకపోతే నా తండ్రి చాలా బాగుంది, ఇది నా జీవితాన్ని సరిచేస్తుంది తండ్రి, నీకు వందనాలు, నన్ను బలపరుస్తుంది, నేను బెంగగా దిగులుగా అలసిపోయి ఉన్నాను, కానీ ఈ వాక్యం నన్ను రివైవ్ చేసింది తండ్రి అని నువ్వు రెస్పాండ్ చేస్తూ ఉంటే ఆ ప్రభు ఎంత సంతోషిస్తారు.
హల్లెలూయా! ఎంత బాగుందండి, ఎంత బాగుంది. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజున నువ్వు ఆలోచన చేయాల్సిన ఈ ముఖ్యమైన విషయం ఏమనగా, దేవుని యొక్క వాక్యము నిటారుగా నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు నువ్వు చేయాల్సిన విషయం ఏమనగా చాలా జాగ్రత్తగా వినాలి. అందుకే ప్రభు ఏమన్నారు, ఆయన కోపం వచ్చింది, అనేక మార్లు కోపం వచ్చింది ప్రభుకి. చెవి గలవాడు వినుగాక. చెవులు లేవా? అందరికీ చెవులు ఉన్నాయండి. ఎందుకు చెప్తున్నారు ఈ మాట? చెవి గలవాడు వినుగాక అనగా అశ్రద్ధ, అయిష్టము. ఎంత బేగిది అయిపోతుంది ఈ సెషను అనే ఇష్టము లేని ప్రసవేదంతో కుర్చీ మీద కూర్చొని అయిష్టత ఎక్స్ప్రెస్ చేయటమే మన యొక్క బలహీనతగా ప్రభు రికగ్నైజ్ చేస్తాడు. మనం ఈ లోకంలో రెండు పనులు చేస్తున్నాము. శరీరము కుర్చీ మీద పెట్టి మందిరంలో, మన మనసును ఇంకెక్కడో పారేసి, మన చెవుల్ని లోపల ఇయర్ బడ్స్ పెట్టుకున్నట్టుగా ఈ చెవితో వినుటకు సంపూర్ణంగా మనస్సును, హృదయమును, శరీరమును అప్పగించుకోము. అందువల్ల we are unable to get the the heavenly blessing of the Lord. ఎంత సీరియస్ అండి ఇది. ఎన్ని కష్టాలు పడితే జీతం ఒకటే వస్తుంది. ఎంతో కష్టపడితే బిల్స్ అన్నీ కట్టుకోవడానికి ఆ అమౌంట్ సరిపోదు, ఇంకా బ్యాలెన్సులు ఉంటూనే ఉంటాయి. అదే నీవు ప్రభు సన్నిధిలో భయము వణుకుతో దేవుని యొక్క వాక్యం విని దేవునితో సహవాసమును ఇష్టమును వెళ్ళబుచ్చుచు ప్రభు పాదాల దగ్గర నీవు మోకరిస్తూ ఉంటే, ప్రార్థిస్తూ ఉంటే, స్తుతిస్తూ ఉంటే, Lord will bless you and He will open the skies and He will pour the showers of blessing upon you, and nobody can stop, nobody can stop. ఆలోచన చేయవలసిన విషయం ఇది. But King David, what he decided, I will sing unto the Lord as long as I live. గొప్ప తీర్మానం. As long as long as I live, నేను బ్రతికి ఉన్నంత కాలము, నా జీవిత కాలమంతా ఎంత ఫైనల్ డెసిషన్ తీసుకున్నాడో అక్కడ. He declared himself before the congregation in the sanctuary. I will sing unto the Lord as long as I live. I will sing praises to my God while I have my being. బతికి ఉండగా చచ్చిపోయిన ఆత్మతో ప్రభుని స్తుతించలేము. No way at all. Clear కట్గా చెప్పాడు ప్రభు. ఆయనకు పని లేదు డెడ్ సోల్తో. ఆ ప్రభుకి కావాల్సింది బ్రతికి ఉన్న ఆత్మ కావాలి. సజీవమైన ఆత్మతో, విరిగి నలిగిన వినయము కలిగిన ఆత్మతో దేవుని స్తుతిస్తే దేవునికి ఈ యొక్క స్తుతులు డైరెక్ట్గా వెళ్తాయి, ఆయన అందుకుంటాడు. ఆలోచన చేద్దాం. ఈ రోజున చాలా సూటిగా వెళ్తున్న ఈ యొక్క వాక్యము మనల్ని గుచ్చుతూ ఉంది, మనల్ని నొప్పి పెడుతుంది, మనకు ఇంత కష్టంగా ఉంది దేవుని యొక్క వాక్యం వినటము. ఇంత కష్టమా, ఇంత నష్టమా అనిపిస్తుంది. కానీ నా ప్రియులారా, నేను ఎంతోమంది జీవితంలో నేను చూశాను. పిఠాపురము మేము చిన్నప్పుడు దాదాపు around eighty eighty seven eighty eight మా పాస్టర్ గారు నేను ఇద్దరు అక్కడికి వెళ్ళినప్పుడు ఒక మంచి నీతిమంతుని కుటుంబం, వాళ్ళ మనమడు అప్పుడే స్నానం చేసి బట్టలు వేసుకొని మోకాళ్ళు వేసి ఒక మూలకి ప్రార్థన చేస్తున్నాడు. నేను మేమిద్దరము ఆ గదుల్లోంచి దాటుకుంటూ వేరే రూమ్కి వెళ్ళాలి. నా ప్రియమైన వాళ్ళారా, ఎంత అద్భుతమండి. ఆ పిల్లోడు చాలా ఉన్నతమైన స్థితికి వచ్చాడు. భయము వణుకుతో మోకాళ్ళు వేసి దేవుని యొక్క వాక్యము చదువుతూ ఉన్న స్థితి. ఏమీ తెలియని పల్లెటూరే, ఎక్కువగా నాలెడ్జ్ లేని స్థితే అయినప్పటికీ కూడా తన భక్తి దేవుని యొక్క వాక్యం ఎడల జాగ్రత్తగా చదువుట అలవాటు చొప్పున తీర్మానం చేసేసుకున్నాడు చిన్నప్పుడే. ఈ విధంగా చదవాలని తల్లిదండ్రులు నేర్పించారు. నా ప్రియమైన వాళ్ళారా, after long time I came to know that he became a great man and he was blessed. చాలా పెద్ద ఉద్యోగము, మంచి ఉన్నత స్థితి, మంచి కుటుంబము. ఎలా వచ్చింది? వాళ్ళు పూర్వీకులు ఏమైనా సంపాదించారా? దేవుని యొక్క కృప వర్షము కుమరించబడాలి. అది నీ మీద ఆటంకంగా అడ్డుబండగా మూయించుకుంటే నీకు అవన్నీ కూడా ఆగిపోయి ఉంటాయి.
The blessings of the Lord should come upon you like a showers of blessing. ఆలోచన చేద్దాం. ఈ రోజున దావీదు మహారాజు అంత ధనవంతుడు, దావీదు మహారాజు అంత నైపుణ్యము కలిగిన సంగీత విద్వాంసుడు, అంత రిచెస్ట్ పర్సను, అంత జ్ఞానవంతుడు, అంత దేవునితో స్నేహము కలిగిన ఆయనకు ఎంత మంచి బిరుదంటే నా హృదయానుసారుడు అని ప్రభే చెప్పాడు. అంటే ప్రభు హృదయమును బాగా ఎరిగినవాడు. అంత మంచి సన్నిహితమైన సంబంధము కలిగిన దావీదు మహారాజు ఈరోజు నా తీర్మానం చేసుకున్నాడు. నువ్వు తీర్మానం చేసుకుంటావా? నేను తీర్మానము చేసుకొని అనేక మార్లు ప్రభువుకు దూరమైపోయినా, దుఃఖపెట్టినా, ఆయాస పెట్టినా ప్రభు నన్ను లేపుతూనే ఉన్నాడు. ఇది మన నిజస్థితి, ఒప్పుకోవాల్సిన వారమై ఉన్నాం. నువ్వు మాటల్లో తలంపులు, అబద్ధాలు, స్లిప్పరీ మాటలు, దేవునికి మాట ఇచ్చి తప్పిపోయిన స్థితి. నేను ఖచ్చితంగా మందిరానికి వెళ్తాను ప్రభువా, ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను ప్రభువా, వాక్యము రోజు చదువుతాను ప్రభువా అని తీర్మానాలు చేసుకొని ఫెయిల్యూర్ అయిపోయిన స్థితి మన బ్రతుకుల్లో ఉన్నాయి కదా. క్షమించలేని ఈ యొక్క భయంకరమైన పాపము మన జీవితాల్లో ఉన్నాయి కదా. మరి ఎలా ప్రభు నన్ను క్షమిస్తాడు, మనల్ని క్షమిస్తాడు? రక్త సంబంధాలు క్షమించలేని స్థితి. ఈరోజున ఆలోచన చేద్దాము. మన బ్రతుకుల ఆయా పాపాలు రకరకాల కలర్ఫుల్గా మన జీవితాన్ని ఆక్యుపై చేసి నింపి బానిసగా పడవేస్తూ ఉన్నాయి. మాట తప్పిన స్థితి, క్షమాపణ లేని స్థితి, క్షమించు అని చెప్పలేని స్థితి, ఈగో అడ్డం వచ్చేస్తుంది. నా ప్రియమైన వాళ్ళారా, చిన్న మాట డిఫర్ అయితే నేను మా తమ్ముళ్ళని క్షమించలేను, మా చెల్లెను క్షమించలేను, మా అక్కను క్షమించలేను. ఇంకా అది నా పాపము నా కళ్ళెదుటే ఉన్నది అని ప్రభు చెప్తాడు. ఎవరు నా ఎదుటే ఉందని మహాభక్తుడు చెప్పాడు దేవుని యొక్క వాక్యంలో. నేను నీ దృష్టి ఎదుట, కేవలం నీ దృష్టి ఎదుటే పాపం చేసి ఉన్నాను అని. అవును, అనేక మార్లు ఇట్టి జీవితం మనం బ్రతికినా కూడా మన బుద్ధి తెచ్చుకొని రియలైజ్ అవుతుంటే ప్రభు మనకు ఏం చేస్తాడు? దావీదు మహారాజు వలె రివైవ్ చేస్తాడు. He will revive you. Hallelujah.
నిన్ను పరిశుద్ధపరుస్తాడు, తెల్లగా ఆ యొక్క హిమములాగా ఆయనకి ఇష్టమైన ప్రియమైన బిడ్డగా చేస్తాడు. నా జీవితకాలం అంతయు. ఏమి తీర్మానం అండి, ఎంత గొప్ప తీర్మానం. నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడదను. అవునండి, నేను కూడా కీర్తనలు పాడతాను. అయి దేవ దేవుడు అందుకుంటున్నాడా, నా ప్రభు అందుకుంటున్నాడా లేదా అర్థం చేసుకోవాలి. అనేక మంది ఇప్పుడు బోల్డన్ని పాటలు రికార్డ్ చేస్తున్నారు. అందుకుంటున్నాడా ప్రభు? మందిరానికి వెళ్ళి మనం కీర్తనలు పొలేవని పాడుతూనే ఉన్నాము, అందుకుంటున్నాడా ప్రభు? ఆలోచన చేద్దాము. నేను యెహోవాకు కీర్తనలు జీవిత కాలమంతా, నా జీవిత కాలమంతయు పాడెదను. తీర్మానము, future tense. It shows his future decision. నేనున్నంత కాలము ఇప్పుడు తీసుకున్న తీర్మానము ఎప్పటి వరకు కొనసాగాలని తీర్మానం తీసుకున్నాడు. రేపటి వరకు కాదు, ఎల్లుండి వరకు కాదు, నెక్స్ట్ అవర్ వరకు కాదు, as long as he lives. ఎంత మంచి తీర్మానము, ఎంత గట్స్ ఉండాలి, ఎంత కష్టమండి. ఆయన నాలాగా మీలాగా ఇంత కొంచెం పని చేసే అమ్మయ్య అనేవాడా? రాజు, చక్రవర్తి, పరిపాలకుడు, సంగీత విద్వాంసుడు, దేవుని సమాజ మందిరంలో ఎట్టి పరిస్థితులు నిర్లక్ష్యం లేదు. కంప్లీట్ ఆయనకు ఎవరైతే ముందు నడిపించుకుంటూ తీసుకుని వెళ్తారో వారందరి ఎదుటనే, సమాజం ఎదుట వంగి నమస్కారం చేస్తూ సాష్టాంగపడుతూ ఏమాత్రము కూడా తన యొక్క ఈగోను చూ చూడకుండా ఏం చేస్తున్నాడు? చక్కగా ఎంతో హంబుల్గా ఏం చేస్తున్నాడు? వాక్యాన్ని పంచుతూ ఉన్నాడు, సాక్ష్యాన్ని పంచుతూ ఉన్నాడు, సాష్టాంగ పడుతూ ఉన్నాడు. ఈరోజున ఆలోచన చేద్దాము. నీవు అంత విధేయత చూడగలవా, చేయగలవా, చెప్పగలవా? విధేయత చెప్పగలవా? ఆలోచన చేద్దాము. తీర్మానంలో తేడా ఉన్నది. ఈరోజున జ్ఞాపకం చేసుకుందాము.
నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలని ఆలోచన చేస్తే ప్రభువు నీతో మాట్లాడతాడు. నీ ఆత్మీయ జీవితాన్ని రివైవ్ చేసుకోవాలని ఆశపడితే నిన్ను తిరిగి బ్రతికిచ్చి బలవంతుడిగా చేస్తాడు. నీ ఆత్మీయ జీవితంలో నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నావు అని గ్రహిస్తే ప్రభువు తన యొక్క దక్షిణ హస్తముతో నిన్ను చెయ్యి పట్టి లేపుతాడు. ఆలోచన చేద్దాం. ఇంత గొప్ప దేవుడు నీకున్నాడు, భయం లేదు. దేవుని వైపు చూడు. నీ జీవితాల్లో మంచి తీర్మానము తీసుకొని ప్రభుతో హత్తుకో. అందుకే దావీదు మహారాజు అద్భుతమైన మరొక్క మాట మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? అయినను ఆయన గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా ఉండును. అబ్బా, ఎంత బాగుందండి. ఎవరి గురించండి ఆలోచన? ఆయన గూర్చిన ఆలోచన, ఆయన గూర్చిన ధ్యానము, ఆయన గూర్చిన ప్రణాళిక. ఎలాగ ప్రభును సంతోషపెడతాను, ఎప్పుడు కలుసుకుంటాను, ఎప్పుడు దేవునికి స్తుతులు చెల్లిస్తాను, ఎప్పుడు ఆయన గురించి గానం చేస్తాను, ఎంత సమయం నాకు దొరికితే బాగుండు, ఇంత సమయం దొరికితే బాగుండని ఆశ. నేను యెహోవాయందు అప్పుడు సంతోషిస్తాను, ఇట్టి సమయము దొరికితే అని ఆశపడుతూ ఉన్నాడు. My meditation of him shall be sweet. అబ్బా, ఎంత బాగుందండి. Personal experience of King David. My meditation, నా ధ్యానము, నా ప్రభువు కొరకైన ధ్యానము, shall be sweet to my Lord, my beloved Lord. I will be glad in the Lord. I will be glad in the Lord. Hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించున్నప్పుడు. ఎప్పుడు ధ్యానిస్తున్నాడు? మంచముల మీద పరుండి. అంటే తనకు మంచం మీద కూడా సమయము వ్యర్థం కాకూడదు అన్న ఆశ, అక్కడ కూడా ప్రభువుతో సహవాసము చేయాలన్న ఆశ, ప్రభు మాట్లాడితే వినాలన్న ఆశ, తను కూడా మాట్లాడాలన్న ఆశ. ఎంత బాగుంది.
ఎలా ఉందట? కొవ్వు మెదడు. చాలామంది తింటారు కదండి ఈ యొక్క కూర. కొవ్వు మెదడు అంత టేస్ట్గా, అంత బలముగా, అంత రుచికరంగా ఉంటుంది. అలా ఉంది అది, ఇది నాకు దొరికినట్లు. రాజుగారు బాగా రుచి ఎరిగినవాడు, అందుకనే ఈ విధంగా చక్కగా వర్ణిస్తూ ఉన్నాడు. కొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణము అది తిన్నప్పుడు తృప్తి కలుగుతూ ఉంది నా ప్రాణమునకు. అంతే కదండి, భోజనం చేసేటప్పుడు ఈ కూర వేసుకొని తిన్న తర్వాత ఎంతో సంతోషపడతారు. అప్పుడు ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. హల్లెలూయా. రాత్రంతా సహవాసము ప్రభుతో. ఇక ఉదయాన్న తన యొక్క పరిపాలన, ఇంకా రెగ్యులర్ డ్యూటీస్, యుద్ధాలు అన్నీ చేసుకుంటూ ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచూ ఉన్నది. ఇప్పుడు కూడా జరుగుతూ ఉందండి. ఇప్పుడు కూడా ఎలాగా? కింగ్ డేవిడ్ చనిపోయాడు, నో మోర్ కదా. ఎలా చెప్తారండి అలాగా? ఎలాగంటే ఆయన శరీరం అయితే ఆ యెరూషలేము సమాధిలో ఉంది, శిథిలమైనది. కానీ తన ఆత్మ జీవమై ప్రభువుని కలిగి ప్రభుతో సహవాసము చేయుచూ ఉంది పరదైసులో, నీతిమంతులు ఉన్న చోటులో. అందువల్ల ఆయన అక్కడ ఇంకా స్తుతిస్తూ ఉన్నాడు. ఆత్మీయమైన మహిమ ఆ యొక్క స్థితిలో తన ఆత్మ దేవునితో ఐక్యమైన స్థితితో దేవుని స్తుతిస్తున్నాడు. ఇక్కడ నేర్చుకోవాలి నువ్వు, ఇక్కడ స్తుతించాలి. గళమెత్తి, హృదయం విప్పి, గొంతు విప్పి, సిగ్గు మడిచి నిన్ను నీవు అప్పగించుకొని దేవుని స్తుతిస్తే ప్రభు నీకేం చేస్తాడు? అక్కడ అవకాశం ఇస్తాడు, ఆధిక్యత ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. తీర్మానము, ఏ తీర్మానం ఉందండి నీకు? ఎటువంటి తీర్మానము చేసి ఉన్నారు? ఆలోచన చేయండి. నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నేనున్నంతకాలము నా దేవుని కీర్తించెదను. శభాష్, ఎంత అద్భుతమైన భక్తిపరుడు, ఎంత గొప్ప సంగీత విద్వాంసుడు, ఎంత గొప్ప మధురమైన గాయ ఆ గాత్రము, సంగీతము.
ఎంత గొప్ప దేవుడు! ఆయనకు ఈ గొప్ప కళలన్నీ ఇచ్చి ఉన్నాడు. ఆ ఇచ్చిన ప్రభు యొక్క తలాంతులన్నీ కూడా పుణికి పుచ్చుకొని ప్రభు సన్నిధిలో పోస్తూ, ఇలాగ దారపోస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత, ప్రభావము, కీర్తి కలుగునుగాక. ఈరోజు నీ తీర్మానం ఏంటో ప్రభువుకు చెప్పు. నా తీర్మానం ఏంటో నేను ప్రభువుకు చెప్తాను. నేనున్నంతకాలము నా ప్రభువును స్తుతించాలనే ఆశ నాకు కూడా. ప్రభు అట్టి భాగ్యము నీకు, నాకు, మనందరికీ అనుగ్రహించి మన జీవితాల ద్వారా ప్రభు మహిమ పొందునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.